శ్రావణ మాసపు చివరి శుక్రవారం కావడంతో ప్రముఖ ఆలయాలన్నీ ఆధ్యాత్మిక శోభతో కలకలలాడుతున్నాయి. ముఖ్యంగా కాకినాడ బాలాత్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలకైతే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆడపడుచులంతా ఉదయం నుంచి క్యూ లైన్ లో వేచి ఉండడం జరిగింది. ఇప్పుడు వేల సంఖ్యలో అయితే అమ్మవారి ప్రాంగణంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి. అసలు ఎంతమంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, వారికి ఏమి ఏర్పాట్లు చేశారనేది మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో భాస్కర్ రెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎంతమంది భక్తులు అయితే ఈ వ్రతంలో పాల్గొన్నారు, వారికి ఏమేమి ఏర్పాట్లు చేశారు?
ఓం శ్రీ బాలాత్రిపుర సుందరదేవి నమః. కాకినాడలో ఉన్నటువంటి బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ బాలాత్రిపుర సుందర అమ్మవారు అత్యంత ప్రసిద్ధి చెందిన ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మాకు శ్రావణ మాసం అత్యంత ప్రీతిపాత్రమైనది, పరమ పవిత్రమైనదిగా భావిస్తూ ప్రతి శ్రావణ మాసంలో కూడా మేము ఇక్కడ సుమారు 3000 నుంచి 4000 మందితో ముత్తైదువులచే ఉచితంగా ఆలయం తరపున మరియు దాతలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని సామూహికంగా నిర్వహించడం ఒక ఆనవాయితీ. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజున 30వ తేదీ నేడు నాలుగో శుక్రవారం కారణంగా ఇక్కడ ఘనంగా నిర్వహించడానికి గత వారం రోజులుగా అనేక రకాలైన ఏర్పాట్లు చేయడం జరిగింది. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో భక్తులు ఎటువంటి అసౌకర్యం ఇబ్బందులు పడకూడదనే సదుద్దేశంతో ముందస్తుగా మేము గత వారం రోజుల నుంచి కూడా వాటర్ ప్రూఫ్ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గాను మాకు శ్రావణ మాసం మొదలుకొని కూడా కాకినాడ స్థానిక శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారు పలు రకాలైన సూచనలు సలహాలు ఇచ్చారు. వారి సూచనలు సలహాలను పూర్తిగా పరిగణలోకి తీసుకుని ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మేము ఎవరైతే పాల్గొన్నారో వారందరికీ కూడా ఆలయం మరియు దేవాదాయ ధర్మాదాయ దాతల యొక్క సంయుక్త ఆర్థిక సహాయ సహకారం మేరకు సుమారు 20 రకాలైన వస్తువులు వారికి ఇచ్చే పూజా సామాగ్రి రూపంలో ఇవ్వడం అందించడం జరిగింది. అందులో మరి మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సింది ఏంటంటే చీర, జాకెట్, గోల్డ్ కోటింగ్తో ఉన్న రోపుని కూడా మేము ఆలయం తరపున ఉచితంగా భక్తులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మహిళలంతా ఈ వరలక్ష్మి వ్రతాల్లో భక్తి శ్రద్ధలతో పాల్గొనడం జరిగింది. ఈ వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో 2 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ఎటువంటి అవాంతరం లేకుండా ఇక్కడ వాటర్ ప్రూఫ్ షామియానాన్ని అయితే ఏర్పాటు చేశామని చెప్తున్నారు. మరోవైపు ఈ పూజలో పాల్గొనే భక్తులందరికీ 20 రకాల పూజా ద్రవ్యాలను అయితే ఆలయం తరపున ఉచితంగా అందజేశామని చెప్తున్నారు. ఈ కొంతమంది దాతల సహకారంతో ఈ వ్రతాలు అయితే దిగ్విజయంగా పూర్తి చేశామని ఆలయ ఈవో చెప్తున్నారు. మెగా9 న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.